హలో అండి, welcome and welcome back to our channel L D C creation. ఈ రోజు అయితే నేను మంచి టిప్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను.
Vlogs.
టిప్ నెంబర్ వన్, మన దగ్గర చైన్స్ ఉంటూ ఉంటాయి కదండి. సో రోల్డ్ గోల్డ్ అయినా గోల్డ్ అయినా సరే ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి. సో మనం ఒక్కోసారి వేసుకున్నప్పుడు హుక్ ఊడిపోయి పడిపోతూ ఉంటుంది. ఒక్కోసారి చూసుకోము. అందులో చి అందులో చిన్నపిల్లలు అయితే అసలు చెప్పరు కూడా, ఎక్కడ పడిపోయిందో కూడా వాళ్ళకి తెలియదు. మన దగ్గర ఇలాగా రోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి. సో వాటికి వెనకాల వాటి బ్యాక్ సైడ్ ఇట్లా మన రబ్బర్ దిద్దులాగా వస్తుంది. సో దాన్ని తీసుకొని ఇట్లా ఈ చైన్కి ఫస్ట్ హుక్ పెట్టేసి ఆ హుక్ వెనకాల ఇట్లాగా దీన్ని మనం గట్టిగా ప్రెస్ చేసి పెడితే కనుక ఎక్కడికి పోదండి. గోల్డ్ అయినా రోల్డ్ గోల్డ్ అయినా చిన్నపిల్లలు పెట్టుకున్నా పెద్దవాళ్ళు పెట్టుకున్నా అసలు భయమే ఉండదన్నమాట. టిప్ నెంబర్ టూ, అయితే ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయిపోయింది కదండి. సో చలిగా బాగా అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి. సో అందుకు అందువల్ల పిల్లలకి బాగా జలుబు దగ్గు హెవీగా వస్తుందన్నమాట. సో దాన్ని క్యూర్ చేయడానికి ఈ రెమెడీ. సో అయితే ఫస్ట్ ఒక తమలపాకు తీసుకున్నాను. సో ఆ తమలపాకు మీద బేబీ రబ్బు ఉంటుంది కదండి, బేబీ విక్స్, దాన్ని ఈ తమలపాకు మీద బాగా రాసేసి ఏదన్నా వేడిగా ఉన్న పాత్ర మీద ఇట్లా వేసి కొంచెం వేడి చేయాలన్నమాట. మరీ వేడిగా కాదు, కొంచెం లైట్గా వేడి చేయాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి మన పిల్లల చెస్ట్ మీద వేయాలండి. సో డైలీ ఇలాగ వన్ వీక్ చేశారంటే ఖచ్చితంగా తగ్గిపోతుంది. అందులో బేబీ పడుకున్నప్పుడు వేస్తే బాగా పనిచేస్తుందండి, బ్రీతింగ్ పీల్చుకునేటప్పుడు. టిప్ నెంబర్ త్రీ, అయితే మన ఇళ్ళల్లో ఇట్లాగ ప్లాస్టిక్ డబ్బాలు ఏ ఒకటి ఉంటూనే ఉంటాయి కదండి. సో దాంతో ఒక మంచి చిట్కా చూపించబోతున్నాను. అయితే ఫస్ట్ ఒక చాకు తీసుకొని దాన్ని బాగా వేడి చేసి దానిపైన మూత ఉంటుంది కదండి. సో ఆ ప్లేట్ని మూతని బాగా ఇట్లా ఈ చాకుతో మనం స్పూన్ ఎలా అయితే ఉంటుందో సో అదే అదే విధంగా స్పూన్ పట్టే విధంగా ఆ చాకుతో బాగా హోల్ చేసుకోవాలి. తర్వాత మీరు ఈ స్పూన్ని ఇట్లా ఈ ప్లేట్ కింద నుంచి మనం సెట్ చేసుకోవాలన్నమాట. స్పూన్ పట్టే విధంగా ఆ డబ్బాకి సరిపోయే విధంగా కరెక్ట్గా స్పూన్ తీసుకోండి. ఆ తర్వాత చూసారు కదా, నేనైతే దీంట్లో ఇట్లా సాల్ట్ వేసుకున్నాను. మీరైతే కొంచెం ఆ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కదా, సో దాన్ని ఇట్లా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఆయిల్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతుందని మన చేతులకు అంటకుండా ఈజీగా నీట్గా ఉంటుంది. టిప్ నెంబర్ ఫోర్, అయితే మన దగ్గర మార్కర్స్ కానీ స్కెచెస్ కానీ ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి కదండి. సో మ్యాక్సిమం మనం ఎక్కువ మనం యూజ్ చేస్తూ ఉంటాము. అయితే అవి ఒక్కోసారి పడలేదని చెప్పేసి ఎమ్మటనే పడేస్తూ ఉంటాము. సో ఇప్పటి నుంచి అయితే అవి పడేమాకండి. సో నేను చూపించిన విధంగా ట్రై చేయండి. అయితే ఈ స్కెచ్ ఉంది కదండి, సో ఈ మార్కరు నా దగ్గర కూడా పడట్లేదు, చూపించాను కదా. సో దాన్ని ఈ స్ప్రేని ఈ స్ప్రే బాటిల్తో ఈ స్కెచ్ మీద ఇలా స్ప్రే చేశాను అనమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా టూ త్రీ టైమ్స్ బాగా స్ప్రే చేసి ఆ స్కెచ్ తర్వాత ఇట్లా మీరు యూజ్ చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. సో మీరు స్కెచెస్ కానీ మార్కర్స్ కానీ పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. టిప్ నెంబర్ ఫైవ్, మన ఇంట్లో ఏవో ఒకటి కర్రీ బాక్సెస్ కానీ లేదంటే బిర్యానీస్ తెచ్చుకున్నప్పుడు ఏవో ఒకటి బాక్సులు ఉంటాయి ఉంటాయి కదండి. సో దాన్ని రీయూజ్ చేసుకున్నాము. సో అందుకోసం ముందుగా గ్యాస్ మీద మనం ఇట్లాగా నేనైతే సిజర్ని పెట్టుకొని వేడి చేస్తున్నాను, మీరు చాకుని పెట్టుకొని వేడి చేసుకోవచ్చు. సో నేనైతే ఇట్లా సిజర్ని పెట్టుకొని వేడి చేసుకొని ఈ డబ్బాకి ఒక రౌండ్గా హోల్ అయితే పెట్టుకున్నానండి. సో హోల్ పెట్టుకున్న తర్వాత మన గోడకి ఏవో ఒకటి సీలలు ఉంటాయి కదండి. అయితే ఈ సీల దగ్గర ఈ డబ్బాని ఇలా సెట్ చేసుకొని రిమోట్స్ కానీ దువ్వానలు కానీ ఏవో ఒకటి పెన్స్ కానీ సెట్ చేసుకోవటమేనండి. సూపర్ ఐడియా అనమాట, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.